ఓం నమః శివాయ. పితృపక్షాల్లో మేమైతే ఇలా పూజ అయితే చేసుకుంటాము. మా మామకి ఇయర్ ఇయర్ ఇలా చేసుకుంటాము. మా వారైతే ఈరోజు పూజ అయితే చేస్తున్నారు మా మామగారికి. ఇలా మా మామగారికి ఇష్టమైన వంటలన్నీ వండి ఇలా పూజ అయితే చేస్తున్నాం అన్నమాట. బట్టలు పెట్టుకొని పితృపక్షాల్లో. మనకి పితృపక్షాలు ఎలా మొదలయ్యాయి అంటే, పూర్వం మనకి కర్ణుడు చనిపోయి పైనకి వెళ్ళిన తర్వాత కర్ణునికి తినడానికి బంగారం, వెండి ఇలాంటివన్నీ పెట్టేవారంట అక్కడ. ఎందుకు నాకు అన్నం పెట్టడం లేదు మీరు అని అడిగితే, నువ్వు బతికున్నప్పుడు బంగారు, వెండి ఇలాంటివే దానం చేశావు, అందుకోసమే మేము నీకు ఇవే పెడుతున్నాము, నువ్వేం దానం చేసావో అవే పెడుతున్నాము అని చెప్పారంట. నాకు అంటే నువ్వు పితృకార్యాలకి పితృలకి భోజనం పెట్టలేదు ఎప్పుడూను, శ్రాద్ధ పెట్టలేదు మీ పితృలకి ఎప్పుడు అంటే, నేను చనిపోయే వరకు నాకు తెలియనే తెలీదు నా పితృలు ఎవరని, ఇప్పుడే తెలుసుకున్నాను అని, చనిపోయిన తర్వాతే నాకు తెలిసింది అని చెప్పాడంట. సరే నీకు 16 రోజులు గడువిస్తున్నాను, కింది భూలోకానికి వెళ్ళి అక్కడ మీ పితృలందరికీ అన్నదానం చేసి రాపో, అప్పుడు నీకు ఇక్కడ స్వర్గంలో కూడా అన్నం దొరుకుతుంది అని వాళ్ళైతే చెప్పారంట. అందుకోసం భూలోకానికి వచ్చి ఈ 16 రోజులు మహాలయ అమావాస్య వరకు మనకి పితృపక్షాలు వస్తాయి కదా, ఈ 16 రోజులును కిందకొచ్చి ఎవరి పితృలు అందరికీ భోజనాలు పెట్టి మళ్ళా స్వర్గానికి అయితే వెళ్ళాడంట. అప్పుడు ఇంద్రుడు అన్నాడంట, సరే నీకు ఒక వరం అనేది ఇస్తాను, ఏం కావాలో కోరుకుంటే, నేనే కాదు భూలోకంలో ఎంతోమంది ఇలా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా సేమ్ ఇలాగే 16 రోజులు కింద వాళ్ళ వాళ్ళ తల్లిదండ్రులకి శ్రాద్ధ కర్మలు ఎవరెవరైతే చేస్తారో వాళ్ళకి వాళ్ళ కుటుంబం వాళ్ళ వంశం అంతా బాగుండాలి. అలాగే వాళ్ళ తల్లిదండ్రుల పేరుట మీదుగా 10 మందికి అన్నదానం చేసే వాళ్ళందరూ హాయిగా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి అని నాకు వరం అయితే ఇవ్వండి స్వామి అని కోరుకుంటారు. సరే అలాగే కావాలి అని తదాస్తు అని ఆ స్వామివారు అయితే వరాన్ని అయితే ఇస్తారు కర్ణుడికి. అందుకని అప్పటి నుండి ఇప్పటి వరకు మనకి ఈ మహాలయ అమావాస్యలో ఎవరైతే పెద్దలకి ఇలా వాళ్ళకి ఇష్టమైన ఆహారాలన్నీ వండి పెట్టి మనకి బయట అంటే పితృల సమానంగా ఉన్న కాకులకు భోజనం పెట్టి మీ తర్వాత మన రిలేషన్ వాళ్ళకి భోజనం పెడతారో వాళ్ళకి మంచి జరుగుతుందని ఇప్పటి వారికి నమ్మకం అన్నమాట. ఇలానే మేమైతే చేసాము. ఇలా అందరికీ భోజనాలు అయితే పెట్టాము మా మామగారి పేరు మీదుగా. నచ్చితే సబ్స్క్రైబ్.